Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మ్యాంగో వచ్చేసి మల్లిక అండి. మల్లిక కూడా మంచి కమర్షియల్ వెరైటీ. అయితే ఇప్పుడు ఈ మధ్య తగ్గిపోయింది కానీ బాగుంటుంది. స్మెల్ వచ్చేసి మంచిగా లెమన్ ఫ్లేవర్ తోటి స్మెల్ చాలా బాగా వస్తుంది. నార చాలా తక్కువ, అంటే లిమిటెడ్ నార లేదనుకోండి. ఫ్రూట్ సైజ్ కూడా మంచిగా ఉంటుంది. ఆరెంజ్ కలర్లో పల్ప్ ఉంది ఇన్సైడ్. మంచి ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. లెమన్ ఫ్లేవర్లో వస్తుంది స్మెల్. మనకి టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. టేస్ట్ రివ్యూ, దీన్ని బ్రిక్స్ కూడా చెక్ చేద్దాం ఒకసారి. దీన్ని ఒకసారి బ్రిక్స్ చెక్ చేసి బ్రిక్స్ ఎంత ఉందో చెప్తాను. ఇది బ్రిక్స్ వచ్చేసి ఎయిటీన్ బ్రిక్స్ వస్తుందండి. బ్రిక్స్ అనేది కొంచెం వేరియేషన్స్ కూడా ఉంటాయి, ఎందుకంటే ఫ్రూట్ పల్ప్ మనకు ఫుల్ రైపెన్ అయిన దాన్ని బట్టి, ఫ్రూట్ తెంపిన దాన్ని బట్టి కూడా మారుతుంటుంది. దానివల్ల కొన్ని వేరియేషన్ కూడా రావచ్చు. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. స్వీట్గా ఉంది, కొంచెం లెమన్ ఫ్లేవర్ కూడా టచ్ అవుతుంది టేస్ట్లో కూడా. అసలు నార అసలు లేదు, లైట్గా కొంచెం కట్ అయినప్పుడు అనిపిస్తుంది కానీ మనకు తినే దాంట్లో మాత్రం అటువంటి ఫీల్ ఏం లేదు. చాలా బాగుంది టేస్ట్. Thank you.